కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది అని మన పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు కదా. మనకు వచ్చే డౌట్ ఏంటంటే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎక్కడ వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఇక చెప్పుకుంటూ పోతే చాలా సందేహాలు అయితే వస్తూ ఉంటాయి కదా. అసలు ఏ సందేహము లేకుండా మనమైతే ఈజీగా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం ఇప్పుడు చూద్దాము. Welcome to my channel AnandaSwapnam Vlogs. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం గుళ్ళో వెలిగించినా లేదా ఇంట్లో వెలిగించాలని అనుకున్నా కానీ ముందుగా మనం రెడీ చేసుకోవాల్సిన వస్తువులు ఏమిటంటే పసుపు, కుంకుమ, అక్షతలు, దీపారాధనలోకి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె, అలాగే అగరబత్తీలు, కర్పూరము. ఇంకా మనం ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు ఈ కార్తీక పౌర్ణమి రోజు పిండి దీపాలు అలాగే ఉసిరి దీపాలు కూడా పెడితే మంచిది. అవి పెట్టుకోవడానికి ప్రమిదలు కూడా మనమైతే రెడీ చేసుకోవాలి. తాంబూలంలోకి అలాగే ప్రసాదంలోకి పెట్టడానికి మనకి ఏ పండ్లు వీలుగా ఉంటే ఆ పండ్లు తీసుకెళ్ళచ్చు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎక్కడ వెలిగించాలి అని డౌట్ వస్తూ ఉంటుంది. మనం గుడి దగ్గరగా ఉంది, గుడికి వెళ్ళడానికి వీలుగా ఉంది అనుకుంటే మనం శివాలయంలో కానీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ మనమైతే వెలిగించుకోవచ్చు. మేము గుడికి వెళ్ళలేము, గుడి మాకు దగ్గరలో లేదు అని కుదరదు అనుకునే వాళ్ళు మన ఇంట్లో ఉన్న తులసి కోట దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. అయితే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి అని అందరికి డౌట్ వస్తూ ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత అయితే మనం ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి. లేదా ఆ కార్తీక పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందే మనము ఈ ఒత్తులు అయితే వెలిగించుకోవచ్చు. తర్వాత మనకు వచ్చే డౌటు ఎలా వెలిగించాలి, ముందు ఏం చేయాలి, ఇలా డౌట్లు అయితే మొదటిసారి చేసే వాళ్ళకైతే చాలా డౌట్స్ వస్తుంటాయి కదా. ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి ఇంట్లో అయినా లేదా గుళ్ళో అయినా ముందుగా మనం ఎక్కడైతే వెలిగిస్తామో అక్కడ ఒక గుడ్డతో కానీ పేపర్తో కానీ శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు రాసుకోవాలి. నేల మీద అయితే ముందుగా మనము నీళ్లు చల్లుకొని తర్వాత పసుపు రాసుకోవచ్చు. ఫ్లోర్ మీద అయితే గుడ్డతో తుడుచుకున్న తర్వాత పసుపు అయితే రాసుకొని ఆ పసుపు మీద మనం అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకోవాలి. ఆ ముగ్గులో అయితే మనము పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకోవాలి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు పిండి దీపాలు అలాగే ఉసిరి దీపాలు పెట్టుకుంటే కూడా చాలా మంచిది అంటారు. సో అందుకని మనము పిండి దీపాలు మనం ఇంట్లో బియ్యం పిండితో కానీ లేదా గోధుమ పిండితో కానీ మనమైతే పిండి దీపాలు తయారు చేసుకోవచ్చు. పిండి దీపాలు పెట్టుకునే ప్రమిదలు అలాగే ఉసిరి దీపాలు పెట్టుకునే ప్రమిదలు కూడా మనమైతే పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం గుడికెళ్ళే ఒక అరగంట గంట ముందైతే ఆవు నెయ్యిలో అయితే నానబెట్టుకోవాలి. అప్పుడైతే బాగా వెలుగుతుంది.
ప్రమిదల్లో ముందుగా ఆవు నెయ్యి వేసుకొని ఒత్తి వేసుకున్న తర్వాత వెలిగించక ముందే మనమైతే గణపతిని స్మరించుకోవాలి. ఏ పూజకైనా మనం ముందు ఆ విఘ్నేశ్వరుని పూజ చేసుకున్న తర్వాతే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇప్పుడు కూడా మనం ఆ గణపతిని మన మనసులో స్మరించుకున్న తర్వాత మనమైతే ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ మనం ఎన్ని దీపాలు అయితే పెట్టాలి అనుకుంటున్నామో అన్ని దీపాలు అయితే మనము వెలిగించుకోవాలి. దీపాలు వెలిగించుకున్న తర్వాత మనమైతే ప్రతి దీపానికి కూడా పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వు సమర్పించి నమస్కారం అయితే చేసుకోవాలి. ఈ దీపాలు వెలిగించేటప్పుడు గుడికి వెళ్తాం కదా ఆ రోజు ఆ రోజు మనము మన ఇంటి పక్కన వాళ్ళు అలా వెళ్తూ ఉంటాం కదా, పక్కన వాళ్ళతో మాట్లాడుతూ అలా అయితే మనం ఈ దీపాలు వెలిగించకూడదు. మనం ఆ శివనామస్మరణ చేసుకుంటూ విష్ణు నామస్మరణ చేసుకుంటూ అయితే మనం ఈ దీపారాధన అయితే చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత పుష్పం, గంధం అన్నీ సమర్పించిన తర్వాత మనమైతే తాంబూలం సమర్పించుకోవాలి. తాంబూలం సమర్పించిన తర్వాత అయితే మనము ప్రసాదంగా మనం ఏ పండ్లైనా పెట్టచ్చు, లేదా వడపప్పు, బెల్లం ముక్క కానీ ఏదైనా మనము ప్రసాదంగా అయితే నివేదించవచ్చు. నివేదించిన తర్వాత ధూపం కూడా దీపానికి చూపించి మనమైతే నమస్కారం అయితే చేసుకోవాలి. దీపానికి ధూపం చూపించేసిన తర్వాత మనమైతే ఆ దీపారాధనలో ఉన్నటువంటి శివకేశవులిద్దరికీ ఇప్పుడైతే కర్పూరంతో హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత మనమైతే చేతిలోకి కొన్ని అక్షతలు అలాగే ఒక పువ్వు తీసుకొని, నేను చేసినటువంటి ఈ పూజలో ఏదైనా తప్పుంటే నన్ను క్షమించండి స్వామి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఆ అక్షతలు ఆ పువ్వు అయితే ఈ దీపారాధన దగ్గర ఉంచి నమస్కారం అయితే చేసుకోవాలి. ఇక్కడితో మన కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించే పూజ అయితే పూర్తవుతుంది. అయితే మనందరికీ ఎక్కువగా వచ్చే డౌట్ ఏంటంటే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు ఇంట్లో ఒకరు వెలిగిస్తే సరిపోతుందా లేదా అందరూ వెలిగించుకోవచ్చా అని అనుకుంటూ ఉంటాం కదా. ఒకరు వెలిగించినా సరిపోతుంది, లేదా అందరూ ఎవరు వెలిగించాలనుకుంటే అన్ని మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి హ్యాపీగా అయితే మనము వెలిగించుకోవచ్చు.
మొదటిసారి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి కార్తీక పౌర్ణమి చేసుకోవాలి అనుకునే వాళ్ళకి నా వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.